హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 52వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. తన పొట్టపై చేయి పెట్టుకుని, ఇప్పుడు నేను గర్భవతిని కూడా అని అంది స్వప్నిక. కోపంగా చూసింది రత్తాలు. ఆశ్చర్యపోయింది గీతిక. మరి డాక్టర్స్ మాకెందుకు ఈ విషయం చెప్పలేదు అని అడిగింది గీతిక. నేనే చెప్పొద్దు అని బతిమలాడుకున్నాను అని చెప్పింది స్వప్నిక. రత్తాలకు లేచి స్వప్నిక ఈడ్చి బయటికి విసిరేయాలన్నంత కోపం వస్తున్నా తన పరిస్థితి చూసుకుని కోపంతో ఏం చేయాలో అర్థం కాక అలాగే చేతిని గోడకు కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇద్దరూ పరుగున వెళ్ళి తల్లి దగ్గరికి చేరుకొని, అమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు అని అన్నారు. స్వప్నిక జుట్టు పట్టుకుని, ఒసై నీచురాలా, నీకోసం ఎంత ఆలోచించానే, ఎంత ఆరాటపడ్డానే, నా మాట లెక్క చేయకుండా ఇలా చేస్తావా? కడుపులో బిడ్డను పెట్టుకుని ఇంట్లో తిరుగుతున్నావా? ఆ విషయం నాకు చెప్పాలనిపించలేదా? ఎన్ని కష్టాలు పెడుతున్నావే మమ్మల్ని. అసలు నీకు ఇంట్లో బ్రతికే హక్కు లేదు, మాకు భారం కాకు, నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో అంటూ నెట్టేసింది తల్లి. నిర్లిప్తంగా చూస్తూ లేచి నిలబడింది స్వప్నిక. అమ్మా నువ్వు ఏం చేస్తున్నావు? ఇలాగేనా అక్కతో ప్రవర్తించేది? అది ఎక్కడికి వెళ్తుంది అని అంది గీతిక. ఒసేయ్ పిచ్చిదాన, నీకు తెలియదు దానికోసం నేను ఎంతలా ఆరాటపడ్డాను. ఒక్కోసారి నీ గురించి కూడా ఆలోచించలేదు. దాని బతుకు బాగుపడితే చాలు, తర్వాత నువ్వే బాగుపడతావు అని అనుకున్నాను. అసలు ఇదంతా దీనివల్లే కదా, మనకి ఇన్ని కష్టాలు దీనివల్లే వచ్చాయి కదా. లేదంటే రోజుకు ఒక ముద్ద తింటూ ఎలాగో అలా బ్రతికేవాళ్ళం. ఇప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో తెలియదు. మంచం మీద నేను, కడుపుతో అది ఉంటే చూస్తూ కూర్చుంటావా? నువ్వు చదువుకోవాలిగా. మధ్యలో ఆ కోటేశ్వరయ్య ఏం చేస్తాడో తెలియదు. ఇన్నిటికి కారణం అదే కదా. ఇప్పుడు ఏం చెప్పినా నా మాట విన్నదా? ఎప్పుడూ పొగరుగా మాట్లాడేది, మాటకి మాట సమాధానం చెప్పేది. అమ్మా అని ఏ రోజు నన్ను లెక్క చేయలేదు. నా మాటలు పెడచెవిన పెట్టి ఇంత దాకా తీసుకువచ్చింది. దానికి బ్రతికే హక్కు లేదు అని అంది రత్తాలు. అందుకే చచ్చిపోవాలనుకున్నా అమ్మా. నీకు తెలిస్తే నువ్వు ఇలాగే మాట్లాడతావని తెలుసు, ఇలాగే ప్రవర్తిస్తావని కూడా నాకు తెలుసు. అందుకే నీకు నిజం చెప్పలేక, నీకు మొహం చూపించలేక చావాలని అనుకున్నాను అంది స్వప్నిక చాలా బాధగా. వెంటనే ఆ విషయం ఆ రోజు తెలిస్తే నిన్ను బ్రతికించడానికి అసలు ప్రయత్నించేదాన్ని కాదే, నేనే పూడ్చిపెట్టేదాన్ని. ఇప్పటికీ నేను మంచంపై నుండి లేవలేకపోతున్నాను, కానీ లేచే అవకాశం ఉంటే ఇప్పటికిప్పుడే నిన్ను చంపేస్తాను. ముందు నువ్వు నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో, లేదు అంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని అంది రత్తాలు. రత్తాలు దగ్గరికి వచ్చి, అమ్మా అలా మాట్లాడొద్దు, ఉన్నది మనం ముగ్గురం, ఒకరి కోసం ఒకరం. ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నావు, కానీ అది దూరమైతే నువ్వు తట్టుకోగలవా అని అంది గీతిక.
లేదే, ఈ కష్టాలన్నీ చూస్తుంటే, నీ పరిస్థితి చూస్తుంటే నాకు దానిపైన అస్సలు జాలి కలగడం లేదు. అనవసరంగా బ్రతుకుతుంది. ఆ మందేదో వేసుకున్న వెంటనే చచ్చి ఉంటే మనకు ఒక భారం బరువు తీరిపోయేవి. కానీ ఇది చేసిన పని వల్ల ఈరోజు నిన్ను ఇంతలా కష్టపెట్టాల్సి వస్తుంది. నువ్వు ఇప్పుడు దాన్ని ఇంట్లో నుండి పంపించలేదంటే ఇక్కడే తల గోడ కొట్టుకొని చచ్చిపోతాను నేను. అమ్మ కావాలో అక్క కావాలో తేల్చుకో అని అంది రత్తాలు గీతిక వైపు చూస్తూ. నా వల్ల అమ్మకు అలా జరగడం నాకు ఇష్టం లేదు. అమ్మను జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళిపోతాను అంది స్వప్నిక. అక్క ఎక్కడికి వెళ్తావు అంటూ వెనకే రాబోయింది గీతిక. వద్దు, నా వెనక రావద్దు. ఇన్ని కష్టాలకు కారణమైన నాకు నిజంగా బ్రతికే హక్కు లేదు. కానీ భయపడకు, నా ప్రాణం నిలబడడం కోసమే కదా నువ్వు ఇంతలా కష్టపడ్డావు. ఆ కష్టాన్ని వృధా పోనివ్వను. ఎక్కడ ఒకచోట బ్రతికే ఉంటాను. నా కోసం ఇక ఆలోచించుకు అంటూ బయటకు నడిచింది స్వప్నిక. వెనకే రాబోయింది గీతిక. గీతిక, ఇప్పుడు నువ్వు దానికోసం వెళితే నేను ప్రాణాలతో ఉండను అని బెదిరించింది రత్తాలు. గడప దగ్గరే నిల్చుని అక్క వెనక వెళ్ళాలో తల్లి మాట వినాలో అర్థం కాక కళ్ళ నిండా నీళ్లతో నిలబడిపోయింది గీతిక. కాలేజీకి వెళ్ళిన సృజన సిఎస్ఆర్తో విషయం చెప్పింది. గీతిక వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ జరిగింది. తనను చూసుకోవడానికి ఎవరూ లేకపోవడంతో తను ఇంట్లోనే ఉంది. అందుకే కాలేజీకి రావడం కుదరడం లేదు. వాళ్ళ అమ్మకు నయమయ్యాక వస్తానని చెప్పింది గీతిక అంటూ చెప్పింది సార్కి. తనతో మాట్లాడే అవకాశం ఏమైనా ఉందా అని అడిగాడు సిఎస్ఆర్. లేదు, వాళ్ళు చాలా పేదవాళ్ళు, ఫోన్ కూడా లేదు తన దగ్గర అని అంది సృజన. నేను ఫోన్ కొనిస్తాను, తీసుకెళ్లి ఇస్తావా అని అడిగాడు సిఎస్ఆర్. లేదు సార్, ఒకసారి వెళ్ళినందుకే మా ఇంట్లో తెలిసిపోయింది. నన్ను నానా మాటలు అన్నారు. ఇక నేను వెళ్ళలేను అని చెప్పింది సృజన. పోనీ అడ్రస్ చెప్తావా, నేను వెళ్తాను అన్నాడు సిఎస్ఆర్. లేదు సార్, మీకు అడ్రస్ మాత్రం ఎట్టి పరిస్థితిలో చెప్పొద్దు అంది గీతిక. వాళ్ళ అమ్మకు అసలు బాగోలేదు. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే ఏదైనా ఇబ్బంది అవుతుంది. వాళ్ళమ్మ అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకే తనే కొన్నాళ్ళు పోయాక వస్తానని, తను బాగానే ఉన్నానని మీకు చెప్పమని చెప్పింది అంది సృజన. ఇక ఏమీ మాట్లాడలేదు సిఎస్ఆర్. స్వప్నిక ఎక్కడికి వెళ్ళిందో తెలియక దిగులుగా కూర్చుంది గీతిక. రత్తాలు ఆవేశంగా స్వప్నికని నానా మాటలు అని ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేసిందే కానీ స్వప్నిక వెళ్ళిపోయిన తర్వాత తన గురించి దిగులు పడడం మొదలుపెట్టింది. ఎవరికి వారే స్వప్న గురించే ఆలోచిస్తూ ఉండిపోయారు. భోజనం చేయాలి అన్న సంగతి కూడా మరిచిపోయారు.
గీతికను చూసిన రత్తాలకి బాధగా అనిపించింది. అక్క ప్రాణం కాపాడడం కోసమే కదా ఇంత చేసింది, అక్క చెల్లెళ్ళని నేను దూరం చేశాను అనుకుని బాధపడుతూ గీతిక, అక్క కోసం ఆలోచిస్తున్నావా అని అంది రత్తాలు. తప్పు చేశావమ్మా, అనవసరంగా ఆవేశంగా మాట్లాడి అది ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేశాం. పాపం అసలే ఆరోగ్యం బాగోలేదు, కడుపుతో ఉంది, ఎక్కడికని వెళ్తుంది, ఏం చేస్తుంది? ముగ్గురం కలిసి ఉంటేనే మన పరిస్థితి ఎలా ఉందో చూసావు కదా, అలాంటిది ఒంటరిది ఎక్కడ బతకగలదమ్మా, ఎందుకమ్మా ఇలా చేశావు అంటూ ఏడ్చింది గీతిక. గీతికని దగ్గరికి పిలిచింది రత్తాలు. తల్లి దగ్గరికి వెళ్ళి కూర్చుంది గీతిక. ఆవేశంలో అలా మాట్లాడాను కానీ నాకు కూడా అక్క గురించి దిగులుగా ఉంది. అక్క ఎక్కడ ఉందో వెతుకుతావా అని అంది రత్తాలు. సమయం చూసింది గీతిక. రాత్రి 10 గంటలు అయ్యింది. అది చూసిన రత్తాలు, ఆడపిల్లవి నువ్వు ఎక్కడికన్నీ వెళ్ళి ఎతుకుతావు, వద్దు, అనవసరంగా నువ్వు వెళ్ళి ఏదైనా ఆపద కొని తెచ్చుకుంటావు. తిడితే అలాగే ఉంటుందేమో అనుకున్నాను, ఎక్కడికి వెళ్తుంది మళ్ళీ తిరిగి వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇంత సమయం అయినా కూడా వెనక్కి రాలేదంటే నాకెందుకో భయంగా ఉంది అని అంది రత్తాలు. ఏం కాదమ్మా, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, నేను రేపు అంతా వెతుకుతాను అంది గీతిక. సరే ఉదయాన్నే వెళ్ళి వెతుకు అని చెప్పింది రత్తాలు. తల్లికి భోజనం పెట్టి టాబ్లెట్స్ ఇచ్చింది. భోజనం సహించకపోయినా టాబ్లెట్లు వేసుకోవాలని గీతిక బలవంతం చేయడంతో ఎంతో కొంత తిన్నది రత్తాలు. గీతికకి మాత్రం అసలు భోజనం సహించలేదు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు అక్క కోసం వెళ్ళాలా అని ఎదురు చూసింది. తెల్లారగానే తల్లికి కావాల్సినవన్నీ చేసి పెట్టి 7 గంటల కల్లా బయటికి వెళ్ళడానికి సిద్ధమైంది గీతిక స్వప్నికని వెతకడం కోసం. అప్పుడే కోటేశ్వరయ్య వాళ్ళ ఇంటి తలుపు తోసుకుని లోపలికి వచ్చాడు. కొనసాగుతుంది. ఇప్పుడు ఈ కోటేశ్వరయ్య ఏం చేస్తాడు? స్వప్నిక తిరిగి గీతికకి దొరుకుతుందా? మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.